కూరగా అనిపించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్టుకెళ్ళు అబ్బా గారు మా బావకి నా చేతితో వండి పెట్టాలి కూరగాయలించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తిన చెప్పాడా చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లక్కో అమ్మాయి గారు చాలా చదివేస్తున్నారు అరే ఏమిటిది మర్చిపోయావా మొదటి ముద్ద రూపెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మెతుకు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి తేకపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకు తిన్నాను పిచ్చి ముఖం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్ట ఉండు గడ్డ పెరుగు నీ కోసం దాచిపెట్టించాను తెస్తాను ఏట్రా సూరిగా ఈ చిల్లు బింది మీద నీకు పది రూపాయలు కావాలా ముసలిదానికి జబ్బు చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అండాలు గుండుగులు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లల అత్తో రెలకి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి వీటి కథలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం ఇదిగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్ ఇచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేక పోనీ కోసుకు తినేద్దాం అంటే మనసు సొప్పదు బాబా నాకు అవైపోయింది అని అడగడానికి అదో లాంపటం ఒరే నేను జాలిగుండోని గనక మన నూ రోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది నీడు ఎవరు ఏడు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళు కూడా అద్దం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఉన్నాడు ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేస్తున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ అర్థ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఊచ్చి కొట్టు పో ఏటైంది పాలా చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ కొట్టో కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతురా బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమనే ఇలాగ ఇచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదవ పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జలాన్ని తినే రాంటి ఇడు కొట్లు ఉన్న పోయే ఏలు ముద్ర వేసేస్తాను ఇదిగో నీకు బోటకు నేను ఉంది అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములెట్టుకు వెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల మీద నీయలే బాబు తీసి నేనేం బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాల కుండ మీకు పొయ్యేకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి గొంతు అడుపుకోవాలంటే సారా మీ గుడ్లోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగి బియ్యం బాబు ఈ తొందరగా అండి బాబు నువ్వు అక్కడ పప్పుడు మీద నూనె డబ్బాల మీద నొక్కే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇదా ఎక్కడ నొక్కాల చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంట వాళ్ళు మళ్ళీ చెప్పలేదంటో రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమేనా బాబు వడ్డీ సరే తవరు ఎప్పుడైనా అడిగా బాబు బావా నువ్వు రాకముందు ఊళ్ళో గొడ్లన్నీ ఇక్కడే ఉంటాయి లస్కో రాస్కో బావా దీని మీద కూడా ముగ్గు పెట్టా ఆగదు ఇది ముక్కు పెట్టాను కాదు దీని మీద పాఠాలు రాసుకోవాలి లస్కో రాస్కో నీకు చాలా విషయాలు తెలుసు బావా మన ఆడుకునే చోట ఇదంతా ఎలా చేశారంట అమ్మమ్మ బచ్చలు ఆడుకునే చోట ముగ్గులెట్టారంటా ఎవరో